ఇరవై ఎనిమిది నుంచి మరో రెండు గ్యారంటీలు అంట. ఇప్పుడు రైతు బంధుకే దిక్కు దివాణం లేదు, కానీ మళ్ళీ ఇంకొక రెండు పావుల
అదే ఏదో సామెత ఉందిగా, కన్నతల్లి గంజి పోయినాడంట, పిల్లతల్లి బంగారు కాదు తెలుసు అట్లుంది నవ్వు.
బంగారం కాదు పెట్టినాడు గట్ట ఉంది కథ. ఇప్పుడు ఇరవై ఎనిమిది నుంచి రెండు మరో రెండు గ్యారంటీలు అంట. ఉన్న గ్యారంటీనే దిక్కు దివాణం లేదు. ఒక వీడియో చూపిస్తాను నేను. పాపం ఆ వాళ్ళ బాధలు ఎట్లున్నాయి అనుకుంటున్నావు బస్సులల్లా.
ఏళ్ళు ఒక పద్దెనిమిది రూపాయలు పడ్డాయి
పద్దెనిమిది రూపాయలు ఇప్పుడే చెప్పిన పద్దెనిమిది రూపాయల గురించి. ఇగో వాళ్ళ బస్సులల్లా వాళ్ళ బాధ చూడు ఎట్లా ఉంది. ఎక్కడ ఇక చూడు, పిల్లలు ఏమన్నా అయితే ఆ పిల్లల బతుకులేంది, వాళ్ళ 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 పరిస్థితి ఏంది చూడండి ఒక్కసారి. ఇగో సీట్లు లేక పోరగాళ్ళు, ఇగో ముసలాయన పెద్ద మనిషి, ఇగో ఏంది జగిత్యాల.
సీట్లు లేక. అయ్యో పెద్ద మనిషి కూడా జగిత్యాల
ఆ పిల్లలకి ఏమైనా అయితే సడన్ బ్రేక్లు వేస్తే గుంతలలో ఎగిరి కింద పడితే వాళ్ళని దెబ్బలు తాకితే వాళ్ళ అమ్మాయికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? రేవంత్ రెడ్డి నువ్వు రెస్పాన్సిబిలిటీ? నీ చేతగాని ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ? నీ చేతగాని మంత్రులు, ఈ రవాణా శాఖ మంత్రి ఆయన చేతగాని మన పిల్లలు చచ్చిపోతే ఎవరు బాధ్యత? ఎవరి బాధ్యత? చేతగాని సన్నాసులారా, చేత కాకపోతే రిజైన్ చేసి పడేసేయండి. ఓ రై ఓ రైతులకు రైతు బంధు ఎన్నిక చేత కాదు. ఆ ఫ్రీ బస్ అని పెట్టినా మంచిదే, సంతోషం. మరి బస్సులకు ఇంతమంది పబ్లిక్ ఫ్రీ బస్ అని పెట్టినప్పుడు చాలా మంది మహిళలు వచ్చేస్తారు, చిన్న చితక దూరం పోయేటోళ్ళు కూడా ఆ బస్సు ఎక్కుతారు. మనం బస్సుల సంఖ్య పెంచాలని సోయి లేదా? ఉట్టినే గాలికి సంతకాలు పెట్టేసి వందల కోట్ల రూపాయలు పెట్టేసి అందులో యాడ్లు ఇచ్చుకుంటే సరిపోతుందా?
గాలికి దీపం పెట్టి దేవుడు అని మొక్కిన
దేవుడాన్ని మొక్కితే అవుతుందా? చూడు పిల్లలు ఏంది పుసుక్కున్న వాడు, అంత అంత ఏజ్కి వచ్చిన పోరగాడు కింద వాడు ఏమైనా అయితే
you యూత్ కోసం అన్నారు, యూత్ కోసం అన్నారు, విద్యార్థుల కోసం అన్నారు.
ఎవరు ఎవరు రెస్పాన్సిబిలిటీ దానికి? ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పండి.
ఇది కాంగ్రెస్ పరిపాలన అంటే.
ఇక చూడు, ఇగో పాపం ఈ మహిళ చూడు, ఈ అమ్మాయి స్టూడెంట్
మా బస్సు ఒక్కటే బస్సు, లాస్ట్ బస్సు. మేము అందరం ఎట్లా పోతాం? మేము స్టూడెంట్స్ కాదా? బస్సు ఫ్రీ అయితే మమ్మల్ని పోకుండా చేస్తుర్రు. లాస్ట్ బస్సు మాకు మాకు కొత్త బస్సు కావాలి ఇప్పుడు. మాకు అవసరం లేదు.
రేవంత్ రెడ్డి గారు
ఇప్పుడు బస్సు ఇస్తే మేము ఎట్లా పడతాం?
అయ్యో అయ్యో అయ్యో
చూడు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది మహిళలు ఉన్నారు? మరి ఫ్రీ బస్ అని పెడితే వాళ్ళందరూ వస్తే ఈ బస్సులు సరిపోతాయా సరిపోవా?
చివరి బస్ అంటారు.
సరిపోతాయా సరిపోవా అనే సోయి లేకుండా ఈ రవాణా శాఖ అధికారులు వీళ్ళు ఎవడైనా కనీసం సోయి ఉందా వీళ్ళకి? కనీసం ఒక ఒక రివ్యూ చేస్తున్నారా? ఇంతమంది వస్తే అందరు మహిళలు ఇప్పుడు ఫ్రీ అంటే ప్రతి ఒక్కరు వస్తారబ్బా.
అవును,
ఈ ఒక కిలోమీటర్ నడవాల్సిన వాడు కూడా బస్సు ఉంటే ఎక్కిపోతాడు.
బస్సు ఎక్కుతాడు, ఎక్కిపోతాడు, ఫ్రీగా వస్తుంది కదా,
ఎందుకు ఎందుకు నడుచుకుంటూ పోతారు? ఫ్రీగా వస్తుంది కాబట్టి. ఇట్లా నిన్న మొన్న ఆటోకు పోయేటోళ్ళు కూడా ఇప్పుడు ఫ్రీగా వస్తుంది కాబట్టి బస్సే ఎక్కుతారు.
బస్సు ఎక్కుతారు.
ఇప్పుడు అప్పుడు బస్సులైనా కిరాయి ఉంటుంది, ఆటోలైనా కిరాయి ఉంటుంది అని ఆటోలో పోతుండ్రి.
అవును
ఇప్పుడు అందరు బస్సు ఎక్కుతారు ఫ్రీ కాబట్టి. మరి బస్సు అందరు ఎక్కితే బస్సు అయితే పెరగలేగా.
అవును, పెరగదుగా,
నీ ఇంట్లో పది మంది వండే ఇంట్లో ఇరవై మంది వస్తే ఇల్లు అయితే పెరగదు అప్పటికప్పుడు.
బస్సు పెంచాలి, పెరగదు.
మరి ఈ బస్సులు పెంచకుండా నువ్వు ఈ బస్సులు పెంచకుండా అయితే ఫ్రీ పెట్టేసి ఇట్లా పబ్లిక్ని ఇట్లా ఇబ్బందులు పెడితే ఎట్లా?
అదే పెట్టిన.